లారే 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 లో అన్నా అన్నా కోరోసే రే లారే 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 లో హా
రే లారే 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 లారే
రే లారే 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 లో
రే లారే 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 లో
లారే లారే లో రే లారే లారే
లారే లారే రే లారే లారే.
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి హా!
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి.
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి ఆహా!
దుక్కులు దున్నండి మొక్కలు నాటండి.
మొక్కలు నాటండి కోతలు వెయ్యండి ఆహా!
మొక్కలు నాటండి కోతలు కొయ్యండి.
అరే మొక్కలు నాటండి కోతలు వెయ్యండి ఆహా!
మొక్కలు నాటండి కోతలు కొయ్యండి.
అరే కోతలు వెయ్యండి మన మోపులు కట్టండి ఆహా!
కోతలు కొయ్యండి మోపులు కట్టండి.
అరే మోపులు కట్టండి పుర్పల పట్టండి ఆహా!
మోపులు కట్టండి కోతలు కట్టండి.
అరే బండ్లకెక్కి ఇంటికి పోయి సంబరం చేద్దాము. హా! రేలా రేలా రే రేలా రే లో. అరే లారే లారే లా, రే లారే లారే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు నా రైతును రాజును చేయాలని నా రైతును రాజును చేయాలని చేయాలని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి మాఫీ చేసి మాఫీ చేసి వడ్లకు వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి రూపాయలు ఇచ్చి ఈ భారతదేశంలో దేశంలో ఈ రైతన్నను రైతన్నను రాజును చేస్తున్న మన ముఖ్యమంత్రి అన్నకు మన ఏపూరి సోమన్న కింద పాటల యుద్ధం చేస్తున్న ఇలా ప్రజలను చైతన్యం చేసి తన తుపాకీ తూటలు ఎదురొచ్చి ఎదురొచ్చి నేను పాటలు పాడతానని పాడుతూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరొక్కసారి అధికారం దేనికి మా యేసు పేపర్ సోమన్న పాట కూడా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి చప్పట్లు కొట్టాలి చప్పట్లు కొట్టాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు.
ఐదు ఆరు గ్యారంటీలు ఐదు ఆరు గ్యారంటీలు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు.
ఐదు ఆరు.
గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు,
ఐదు ఆరు గ్యారంటీలు అందరూ మెచ్చిన పథకాలు,
అందరూ మెచ్చిన పథకాలు, అందరూ మెచ్చిన పథకాలు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు,
ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు,
ఐదు ఆరు గ్యారంటీలు అందరూ మెచ్చిన పథకాలు,
అందరూ మెచ్చిన పథకాలు, అందరూ మెచ్చిన పథకాలు.
ఒకటి ఒకటి మరి అమలు చేయగా ప్రజల వద్దకే పాలనచ్చను. హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో.
తారేనా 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 రా తారేనా
తారేనా తారేనా తారే రే తారేనా
తారేనా తారేనా తారేనా రా తారేనా
తారేనా తారేనా తారే రే తారేనా.
మహాలక్ష్మి పథకము ద్వారా మహాలక్ష్మి పథకము ద్వారా మహిళల కండగా నిలిచేను,
మహిళల కండగా నిలిచేను, మహిళల కండగా నిలిచేను.
మహాలక్ష్మి పథకము ద్వారా మహిళల కండగా నిలిచేను,
మహిళల కండగా నిలిచేను, మహిళల కండగా నిలిచేను.
కొండ ఎక్కిన బల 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 హా బల బల హా బల బల హా. కొండ ఎక్కిన గ్యాసు బండను నేల మీదకి తెచ్చేను,
నేల మీదకి తెచ్చేను, నేల మీదకి తెచ్చేను.
కొండ ఎక్కిన గ్యాసు బండను నేల మీదకి తెచ్చేను,
నేల మీదకి తెచ్చేను, నేల మీదకి తెచ్చేను.
ఐదు వందల బల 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 హా బల హా బల హా. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేను,
గ్యాస్ సిలిండర్ ఇచ్చేను, గ్యాస్ సిలిండర్ ఇచ్చేను.
ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేను,
గ్యాస్ సిలిండర్ ఇచ్చేను, గ్యాస్ సిలిండర్ ఇచ్చేను.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో.
నారేనా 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 నారేనా
నారేనా నారేనా నారే నారే నారేనా.
లక్ష్మి పథకము ద్వారా వెలుగులు నింపేను,
గూటిలో వెలుగులు నింపేను, గూటిలో వెలుగులు నింపేను.
గృహలక్ష్మి పథకము ద్వారా నా అక్కలకు నా అన్నలకు గుడిసెలలో ఉంటే మీటర్ రీడింగ్ కట్టలేక బాధపడుతుంటే రెండు వందల యూనిట్లు కరెంటు మాఫీ చేసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గృహలక్ష్మి పథకము ద్వారా గూటిల వెలుగును నింపేను,
గూటిలో వెలుగులు నింపేను, గూటిలో వెలుగులు నింపేను.
గృహలక్ష్మి పథకము ద్వారా గూటిల వెలుగును నింపేను,
గూటిలో వెలుగులు నింపేను, గూటిలో వెలుగులు నింపేను.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును ఇచ్చేను,
ఉచిత కరెంటులు ఇచ్చేను, ఉచిత కరెంటులు ఇచ్చేను.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును ఇచ్చేను,
ఉచిత కరెంటులు ఇచ్చేను, ఉచిత కరెంటులు ఇచ్చేను.
కరెంటు బిల్లు బాధపోయను, కడపేదలకు సాయమాయను,
కడపేదలకు సాయమాయను, కడపేదలకు సాయమాయను.
కరెంటు బిల్లు బాధపోయను, కడపేదలకు సాయమాయను,
కడపేదలకు సాయమాయను, కడపేదలకు సాయమాయను.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో.
నారేనా నారేనా నారే నారా నారేనా
నారేనా నారేనా నారే నారే నారేనా.
ఇదగా ఒకటి ఒకటి అమలు చేస్తూ ఈ భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకపోతున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈ మధ్య ఇంటర్మీడియట్ ప్రతి ఒక్కరు ఇంతకుముందే మిమ్మల్ని అందరూ చూస్తే మా అన్న రాసిన పాట, మా ఏపూరి సోమన్న పాట యాదికొచ్చిందన్న. బడిగంట మోగింది పిల్లలు, భయ్యా భయ్యా భయ్యా, బడిగంట మోగింది పిల్లలు, మనం బడికెళ్ళి చదవాలే అందరూ.
బడిగంట మోగింది పిల్లలు, అందరము వెళ్ళాలి పిల్లలు.
అరే బడిగంట మోగింది పిల్లలు, మనం బడికెళ్ళి చదవాలే అందరూ.
బడిగంట మోగింది పిల్లలు, మనమందరమే చదవాలి పిల్లలు.
అరే చదివేరు అన్నిటికి మూలము, ఈ చదివేరు అన్నిటికి మూలము, ఈ చదివే మన బడి పిలుస్తుంది పోదము. బడిగంట
పిల్లలు
బడిగంట మోగింది పిల్లలు, అంబేద్కర్ ఈడనే చదివినడంట, మన అంబేద్కర్ ఈడనే చదివినడంట, మన అంబేద్కర్ ఈడనే చదివినడంట. బడికెళ్ళి చదవాలే అందరూ.
బడిగంట మోగింది పిల్లలు.
మూలము ఈ చదివేర అన్నిటికి మూలము మన ప్రభుత్వ బడి పిలుస్తుంది పోదము.
బడికెళ్ళి పోవాలి పిల్లలు, బడిగంట మోగింది పిల్లలు. బడికెళ్ళి పోవాలి పిల్లలు, బడిగంట మోగింది పిల్లలు.
ఇదే విధంగా అద్భుతమైన మీరు చదువు చదువుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం స్కూళ్ళలోనే మన అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసిన మహనీయుడు. ఒక దిక్కైతే ప్రజాపాలన ఇది ప్రజల దీవెన. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన. ఇక పల్లె జరగాలే పల్లె పల్లెన.
ప్రజాపాలన ఇది ప్రజాపాలన, ఇక పల్లె జరగాలి పల్లె పల్లెన.
ప్రజాపాలన అరే ప్రజల దీవెన. ఇక పండగోలు జరగాలే పల్లె పల్లెన.
ప్రజాపాలన ఇది ప్రజాపాలన, పండగే జరగాలి పల్లె పల్లెన.
అరే ప్రజాపాలన ఇది ప్రజల దీవెన. ఇక పండగోలు జరగాలే పల్లె పల్లెన.
ప్రజాపాలన ఇది ప్రజాపాలన, పండగే జరగాలి పల్లె పల్లెన.
అద్భుతమైన ఆరు గ్యారంటీలు, అద్భుతమైన ఆరు గ్యారంటీలు ఇక అమలు చేయగలిగింది మన సర్కారు.
ప్రజాపాలన ఇది ప్రజాపాలన, పల్లె పల్లె జరగాలి పల్లె పాలన.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన.
కదిలింది మన సర్కారు.
ప్రజాపాలన ఇది ప్రజల పాలన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, ఇక పండగోలే జరగాలే పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, ఇక పండగోల జరగాలే పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ఎవరికేమి కావాలో రాసివ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి.
ఎవరికేమి కావాలో ప్రజాపాలన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
అరే ఎవరికేమి కావాలో రాసివ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలే జరగాలి పల్లెనా.
ఎవరికేమి కావాలో రాసివ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా, ప్రజాప్రతినిధులంతా ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా, మన చెంతకు వస్తున్న స్వాగతము పలుకుదాము. ప్రజాపాలన ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, ఇక పండగోల జరగాలే పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ప్రజాపాలన బలే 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 బలే. ఇది ప్రజాపాలన, రేవంత్ పాలన, ప్రజాపాలనకు పాలన సోమన్న పాటలు ఆడుదాము పాడుదాము సోమన్న పాటలు. ప్రజాపాలన
ఇది ప్రజాపాలన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజాపాలన, పండగోలే జరగాలి పల్లె పల్లెనా.
ఈ గొప్ప అవకాశం ఇచ్చిన మా ఏపూరు అన్న సోమన్న టీంకు మేము పాడుతుంటే ఆడుతుంటే కనబడేది మేము ఒక్కరమే, కానీ నా చిట్టి చెల్లెలు అద్భుతమైన డ్యాన్స్ చేస్తున్నారు.
చిట్టి చెల్లెలు అద్భుతమైన డ్యాన్స్ చేస్తున్నారు.
ఫస్ట్ ఈ డ్యాన్సర్లకు మా తమ్ముళ్ళు గట్టిగా చప్పట్లు కొడదాం. మేము పాడుతాం ఆడుతాం దునియా నడుస్తుంది, కానీ వాళ్ళు శ్రమ రెండు గంటలు కాదు, ఈ తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ డ్యాన్స్ తోటి ఉర్రీతలు ఇస్తున్న ఒక దిక్కైతే మేము పాడుతుంటే కనబడిన సూర్యులు డప్పు డోలు కీబోర్డ్ తోటి మిమ్మల్ని మైండ్ ను మార్పు తెప్పిస్తున్నా.
కానీ వాళ్ళు కానీ రెండు గంటలు కాదు, ఈ తెలంగాణ ఉద్యమం వాళ్ళ డ్యాన్స్ ఉర్రీతలిస్తున్న ఒక దిక్కైతే కీబోర్డ్
ఆ డప్పు డోలు సౌండ్ కొట్టవా నీకు చెప్పినప్పుడు సౌండ్ కొట్టు, కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా, ఏయ్ ఏయ్ కొట్టర కొట్టు నిప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా నీ ఆట పాటకు పల్లె సీమ ఊగిసలు గాల గోము తప్పమయ్యేలా. అరే కొట్టర కొట్టు డప్పుల మీద కొట్టర కొట్టు డప్పుల మీద బల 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 బల. ఇట్లా పాటలు పాడి ఏ భూ సోమనతోటి మేము ఒక సైనికులుగా నడిచినాం, కొట్లాడినాం, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. అది అభివృద్ధి బాటలో అన్నతోటి నడవనికి మేమంతా సిద్ధమున్నామన్నా. ఇంకా టైం ఇస్తే లక్ష పాటలు ఉన్నాయి, పాడతాన తర్వాత, ఎందుకంటే పిల్లలు.